అందరికీ నమస్కారం. ముందుగా అందరికీ హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. హనుమాన్ జయంతి రోజు ఈ తప్పులు పొరపాటును కూడా చేయకండి. ఈరోజు ఏం చేయాలో ఏం చేయకూడదో తెలుసుకోండి. ఆంజనేయుడిని ఆరాధించిన వారికి సకల పాపాలు తొలగిపోయి విముక్తి లభిస్తుందని పండితులు చెప్తారు. అంతేకాదు, భయం తొలగిపోయి బలం, ధైర్యం పెరుగుతుందని చాలామంది నమ్ముతారు. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం హనుమంతుడు పుట్టిన వారం మంగళవారం. ఆ మంగళవారంతో కూడి Chaitra Pournami అరుదుగా రావటం విశేషం. రెండు వేల ఇరవై నాలుగు ఇవి రెండు కలిసి రావటం వల్ల ఈ హనుమత్ జయంతి చాలా ప్రత్యేకమైంది. ఈ ఏడాది ఏప్రిల్ ఇరవై మూడు అంటే ఈ రోజున హనుమత్ జయంతిని జరుపుకుంటున్నాం. హనుమత్ జయంతి రోజు చేయవలసిన పనులు ఏంటి, చేయకూడని పనులు ఏంటి అనే వివరాలు తప్పనిసరిగా తెలుసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకు తగిన ప్రతిఫలం దక్కుతుంది. హనుమత్ జయంతి రోజు శుభముహూర్తం తప్పనిసరిగా తెలుసుకోవాలి. అప్పుడే మీరు చేసే పూజకు అర్థం ఉంటుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం హనుమత్ జయంతి తిథి ఏప్రిల్ ఇరవై మూడు తెల్లవారుజామున మూడు గంటల ఇరవై ఐదు గంటలకు ప్రారంభమై ఏప్రిల్ ఇరవై నాలుగు ఉదయం ఐదు పద్దెనిమిది గంటలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం ఏప్రిల్ ఇరవై మూడవ తేదీ మంగళవారం హనుమత్ జయంతిని జరుపుకుంటున్నారు. హనుమంతునికి ఎంతో ప్రీతికరమైన మంగళవారం రోజు హనుమాన్ జయంతి రావటం అత్యంత శుభకరం. హనుమంతుణ్ణి ప్రసన్నం చేసుకునేందుకు భక్తులు ఉపవాసం ఉంటారు. హనుమాన్ జయంతి రోజు పొరపాటును కూడా చేయకూడని పనులేంటో ఇప్పుడు తెలుసుకుందాం. హనుమాన్ జయంతి రోజు మాంసం, మద్యం పొరపాటును కూడా ముట్టుకోకూడదు. ఆ రోజు వీలైనంత వరకు ఉపవాసం ఉండేందుకు ప్రయత్నించాలి. ఈ రోజు విరిగిన హనుమంతుని విగ్రహాన్ని లేదా చిరిగిన చిత్రపటాన్ని పూజించకూడదు. దాన్ని దేవాలయంలో లేదా పవిత్ర నదిలో నిమజ్జనం చేయాలి. మంచి విగ్రహాన్ని తీసుకువచ్చి పూజ చేయాలి. హనుమంతుడికి పూజించేందుకు ఎరుపు, నారింజ రంగు, పసుపు రంగు దుస్తులు ధరించాలి. ఈ రోజు తెలుపు, నలుపు రంగు దుస్తులు ధరించకుండా ఉండటమే మంచిది. ఇలా చేస్తే హనుమంతుని ఆశీస్సులు లభిస్తాయి. ముఖ్యంగా హనుమంతుడికి ఇష్టమైన కాషాయం రంగు దుస్తులు వేసుకుంటే చాలా మంచిది. హనుమంతుడికి పొరపాటును కూడా పంచామృతాన్ని పెట్టకూడదు. వాటితో అభిషేకం చేయకూడదు. బజరంగ్ బలికి ఇష్టమైన శనగపప్పు, బూందీ లడ్డు సమర్పించడం వల్ల శుభప్రదంగా భావిస్తారు. హనుమాన్ జయంతి రోజు ఉపవాసం ఉండాలి. ఒకవేళ ఉండలేని వాళ్ళు సాత్విక ఆహారాన్ని తీసుకోవాలి. అయితే ఈరోజు ఉప్పు లేదా రాతి ఉప్పు తినకూడదు. హనుమాన్ విగ్రహం లేదా చిత్రపటాన్ని ఏ దిక్కులో పెడితే ఎలాంటి ఫలితాలు వస్తాయి? వాస్తు ప్రకారం దేవుళ్ళు, దేవతల విగ్రహాలను ఇంట్లో ప్రతిష్ఠించడం వల్ల పూర్తి ఫలితం లభిస్తుందని నమ్ముతారు. హనుమంతుడి విగ్రహం ఏ దిశలో ఉంచాలని విషయం గురించి తప్పనిసరిగా తెలుసుకోవాలి. లేదంటే వాస్తు లోపాల వల్ల వ్యక్తి జీవితంలో అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. హనుమాన్ జయంతి సందర్భంగా ఆంజనేయుడి విగ్రహాన్ని ఏ దిశలో పెడితే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి అనే విశేషాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
వాస్తు ప్రకారం హనుమంతుడి విగ్రహం లేదా చిత్రపటాన్ని పూజ గదిలో దక్షిణ దిశలో ఉంచాలి. ఈ దిశలో ఫోటో పెట్టేటప్పుడు Hanuman కూర్చున్న భంగిమలో ఉన్న ఫోటోని ఏర్పాటు చేసుకోవాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లోని ప్రతికూల శక్తులన్నీ తొలగిపోతాయని నమ్ముతారు. వాస్తు ప్రకారం పడక గదిలో హనుమంతుడి ఫోటో పెట్టుకోవడం మంచిది కాదు. ఇది వాస్తు దోషానికి దారితీస్తుంది. అందుకే పొరపాటును కూడా హనుమంతుని చిత్రపటాన్ని లేదా విగ్రహాన్ని పడక గదిలో ఉంచుకోకూడదు. ఎందుకంటే హనుమంతుడు ఆజన్మ బ్రహ్మచారి. వాస్తు ప్రకారం హనుమంతుని చిత్రపటం ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ప్రతిరోజు పూజిస్తూ మంగళవారం Sundarakanda పారాయణం చేయాలి. అప్పుడే మీకు హనుమంతుడి ఆశీస్సులు లభిస్తాయి. ఇంట్లోని చీడపీడలను, దుష్ట శక్తులను వదిలించుకోవడానికి ఇంటి దక్షిణ దిశ గోడపై కూర్చున్న భంగిమలో ఉన్న హనుమంతుడి చిత్రపటాన్ని తగిలించుకోవచ్చు. ఈ చిత్రపటంలో హనుమంతుడు ఎరుపు రంగులో ఉండే విధంగా చూసుకోవాలి. వాస్తు ప్రకారం మెట్ల కింద వంటగదిలో హనుమంతుడి ఫోటో లేదా విగ్రహాన్ని ఉంచకూడదు. అలా చేశారంటే అది సమస్యలను తీసుకువస్తుంది. శత్రువులు, గృహ బాధలు, సంబంధాల్లో విభేదాలు, కుటుంబంలో ప్రతికూలతలు నివారించేందుకు పంచముఖ హనుమంతుని విగ్రహాన్ని ప్రతిష్ఠించుకోవాలి. పంచముఖ ఆంజనేయ స్వామి చిత్రాన్ని ప్రధాన ద్వారం పైన ఉంచడం వల్ల నెగిటివ్ ఎనర్జీ ఇంటి నుంచి దూరంగా ఉంటుందని భక్తుల విశ్వాసం. ఉద్యోగం, వ్యాపారంలో పురోగతి కోసం హనుమంతుడి బొమ్మను ఇంట్లో ఉంచుకోవచ్చు. అయితే హనుమంతుని శరీరంపై తెల్ల వెంట్రుకలు ఉన్న ఫోటోని ఎంచుకుంటే మరీ మంచిదంట. హనుమాన్ జయంతి రోజు చేయవలసిన ముఖ్యమైన పనులు, పూజించే విధానం ఏంటో తెలుసుకుందాం. హనుమాన్ జయంతి రోజు ఉపవాసానికి ముందు రోజు రాత్రి నేలపై పడుకుని రాముడు, సీతాదేవి, హనుమంతుడిని స్మరించుకోవాలి. ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. పూజ గదిలో ఒక చిన్న పీట వేసి దానిపై ఎరుపు రంగు వస్త్రం పరచాలి. తర్వాత దానిపై హనుమంతుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. హనుమంతుడికి పండ్లు, ధూపదీపాలు నైవేద్యం సమర్పించాలి. శనగపిండి లడ్డు లేదా బూందీ లడ్డు నైవేద్యంగా పెడితే హనుమంతుడు సంతోషిస్తాడు. తర్వాత Hanuman Chalisa, Sundarakanda పఠించాలి. అలా చేయటం వల్ల మీకు హనుమంతుని ఆశీస్సులు లభిస్తాయి. ఆవ నూనెలో నల్ల నువ్వులు వేసి దీపం వెలిగిస్తే శని దోషం కూడా తొలగిపోతుంది. హనుమంతుడికి మల్లె నూనె దీపం అంటే చాలా ఇష్టమైనదిగా పండితులు చెప్తారు. ఈ దీపం వెలిగిస్తే మీ కోరికలు త్వరగా నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక లైక్ చేయండి. అలాగే మర్చిపోకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching.